ఈనాటి మండల ఆర్యవైశ్య సంఘం కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం. మొదటగా మండల ఆర్యవైశ్య సంఘం ఈ సభకు అధ్యక్షులుగా ఉన్న మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ కందగట్ల జనార్దన్ గారిని సభావేదికపైకి ఆహ్వానిస్తున్నాను. ఈనాటి ఈ కార్యక్రమానికి విశిష్ట మరియు ముఖ్య అతిథి అయిన బేతంచెర్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు శ్రీ గుండా గోపాల్ గారిని సభావేదికపైకి ఆహ్వానిస్తున్నాను. బేతంచెర్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి అయిన శ్రీ పివి సుబ్రహ్మణ్యం గారిని సభావేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అలాగే బేతంచెర్ల ఆర్యవైశ్య సంఘం కోశాధికారి శ్రీ కె రామ్మూర్తి గారిని సభావేదికపైకి ఆహ్వానిస్తున్నాను. అలాగే మండల ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి శ్రీ ఎం విష్ణుమోహన్ గారిని సభావేదికపైకి ఆహ్వానిస్తున్నాను. మండల ఆర్యవైశ్య సంఘం కోశాధికారి శ్రీ ఏ సుధీర్ గారిని సభావేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
ఫోన్ నెంబర్ ఎవరు మాదే వాళ్ళు
సభ ప్రారంభానికి ముందుగా ప్రార్థనా గీతంతో మొదలుపెట్టాలని.
ఉదయం నాకు ఈ విషయం తెలిసింది, ఇలాగ కుట్టు మిషన్లు పంచుతున్నారని. హృదయానికి చాలా ఆనందం కలిగించింది. ఎందువల్ల అంటే మీరందరూ తప్పుగా అనుకోవద్దు, కాకపోతే నా మనసులో మాట చెప్తున్నాను. ఒక మనం అన్నదానం చేసినా ఏదైనా చేసినా కేవలం ఒక పూట భోజనము ఒక కడుపు నిండుతుంది అనేది నా అభిప్రాయం. అలా అని అది తప్పు కాదు, ఎందుకంటే ఎంతోమందికి లేని వాళ్ళకి ఆ ఒక్క పూట లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మనం అందరికీ అన్నీ చేయలేం, కానీ ఆ ఒక్క పూట అయినా సహాయం చేస్తున్నాము. బట్ ఈ విషయానికి వచ్చేసేపటికి ఒక కుట్టు మిషను ఒక కుటుంబాన్ని నిలబెడుతుంది అని నేను నమ్ముతున్నాను. అలాగే మంచి పనులకి ఆలంబనగా ముందడుగు వేసిన మన జనార్దన్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ సద్వినియోగం చేసుకుని మీ కుటుంబాన్ని మంచి ఇదిలో పయనింప చేయాలని భగవంతుని కోరుకుంటున్నాను. మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు.
జనార్దన్ గారు మాట్లాడుతూ
ఆయన ఆధ్వర్యంలో ఇప్పటికీ చాలా కార్యక్రమాలు చేశారని చెప్పారు. నిజంగా ఏ కార్యక్రమం అయినా కూడా అది ఎండ్ వరకు చేరితే ఆ సంతోషమే వేరు. ఇప్పుడు ఈరోజు కుట్టు మిషన్ పంపిణీ అని కార్యక్రమం డిసైడ్ చేస్తున్నారు. చాలా మంచి ప్రోగ్రాం అది. వీళ్ళ ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ సంవత్సరంలో 24 ప్రోగ్రామ్స్ అంటే అభినందనీయం. ఎందుకంటే అంత ఈజీ ఆషామాషా కూడా కాదు. ముందే పరిస్థితి మార్కెట్ ఎక్కడెక్కడికే ఉంది, పరిస్థితి బాగాలేదు, ఊర్లో ఫుల్ టైట్గా నడుస్తుంది. అయినా కూడా వారేం తగ్గకుండా ఇప్పటికి ఈ సంవత్సరం 24 ప్రోగ్రాం చేశారంటే అభినందనీయులు. అలాగే జనరల్గా ఒక పురుషుడు చదువుకున్న, ఒక పురుషుడు ఇదైనా కూడా ఆయన ఒక్కడే బాగుపడతాడు. అదే ఒక మహిళ చదువుకుంటే ఒక మహిళ వాళ్ళ పిల్లలకు, ఆ కుటుంబానికి మొత్తం ఆ మహిళ ప్రయోజకులంగా తయారు చేయడానికి అవకాశం ఆ మహిళ కల్పిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు కుట్టు మిషన్ ఒక కుటుంబానికి అందజేయడం అంటే ఖచ్చితంగా ఆ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటూ భర్త సంపాదించిన దాంట్లో ఈ మహిళ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఆమె కూడా సపోర్ట్ ఇస్తూ ఆ కుటుంబంలో పాలు పంచుకుంటుంది అనే ఉద్దేశంతోనే చాలా మంచి కార్యక్రమం కాబట్టి నేను సపోర్ట్ చేయడం జరిగింది. రోటరీ క్లబ్ ద్వారా వచ్చిన మిషన్లను నేను సబ్సిడైజ్ ప్రైస్గా జనార్దన్ గారికి ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఈ ఇద్దరు దాతలు ఉన్నారో, కుప్ప శ్రీనివాసులు మరియు మారం ప్రవీణ్ కుమార్, వీరికి కూడా వీరిద్దరు దాతలు ఈ 4 కుట్టు మిషన్లు వీళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. వీరికి కూడా వాసవి మాత దీవెనలు సదా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల సంఘం వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.
జై వాసవి మాత. ఈరోజు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పేద ఆర్యవైశ్య మహిళలకు 5 కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మహిళలకు జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి మాకు సహకరించినటువంటి మా ఇద్దరు మిత్రులైనటువంటి కుప్ప శ్రీనివాసులు గారు మరియు మారం ప్రవీణ్ కుమార్ గారుల ఆర్థిక సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. తర్వాత మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరగబోయే కార్యక్రమాలన్నీ దాతల సహకారంతో జరుగుతాయని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాను.
జై వాసవి. ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్షుడైన జనార్దన్ గారికి ఈ ప్రోగ్రాంకు మాకు స్పాన్సర్గా వ్యవహరించమని కోరినారు. కోరిన వెంటనే మేము దానికి ఓకే చెప్పినాము. వారికి మా ధన్యవాదాలు.
జై వాసవి. మండల సంఘం అధ్యక్షుడు కందళ జనార్దన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పేద ఆర్యవైశ్య మహిళలకు కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి మాకు ఆనందంగా ఉంది. ఇంత మంచి కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినందుకు జనార్దన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బేతంచెర్ల మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కుట్టు మిషన్లు పంపిణీ. స్థానిక అమ్మవారిశాలలో మండల అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్ ఆధ్వర్యంలో దాతలు కుప్ప శ్రీనివాసులు, మారం ప్రవీణ్ కుమార్ సహకారంతో ఆర్యవైశ్య నిరుపేద ఐదు మహిళా కుటుంబాలకు ఐదు కుట్టు మిషన్లను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సమాజంలో మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తూ తమ కుటుంబంలో మహిళలు స్వయం ఉపాధి పొందాలనే ఉద్దేశంతో కుట్టు మిషన్లను పంపిణీ చేశామని మండల అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు గుండా గోపాల్, ఎస్బీఐ మేనేజర్ రవితేజ, దాతలు కుప్ప శ్రీనివాస్, మారం ప్రవీణ్ కుమార్లకు సన్మానం చేశారు.
మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఒకసారి చప్పట్లతో వారికి అభినందనలు చెప్పవలసిందిగా కోరుతున్నాను. ఒకసారి వారికి అభినందనలు కోరుతున్నాను.
ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మండల అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్, కోశాధికారి అనుముల సుధీర్, ప్రధాన కార్యదర్శి మారం విష్ణుమోహన్, ఆర్యవైశ్య సంఘ కార్యదర్శి సుబ్రహ్మణ్యం రామ్మూర్తి, ఇతర ఆర్యవైశ్య సభ్యులు తదితరులు పాల్గొన్నారు.